Hi guys, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో అయితే telangana లో అయితే రైతులకు rythu bharosa డబ్బులు అయితే వారి అకౌంట్లో పడుతున్నాయి. రెండు రోజుల నుంచి అయితే అమౌంట్ పడుతున్నాయి. అయితే ఇంకా ఎవరికైనా డబ్బులు పడినట్లయితే ఏం చేయాలనేది telangana గవర్నమెంట్ ఒక న్యూస్ రిలీజ్ చేసింది. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో చూసుకున్నాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వీడియో కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ click చేసి పక్కన వచ్చిన గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను చేసే ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీ మొబైల్కి నోటిఫికేషన్లో వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. rythu bharosa డబ్బులు జమ కావాలంటే telangana లో rythu bharosa డబ్బులు పొందని వారు జూన్ ఇరవై లోపు దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఇందుకోసం ఏఈఓ నుంచి ఫామ్ తీసుకొని వివరాలు నమోదు చేయాలని, లేదంటే rythu bharosa dot telangana dot gov dot in నుంచి కూడా ఫామ్ డౌన్లోడ్ చేసుకోవచ్చని, దానికి పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ సేవింగ్ ఖాతా జిరాక్స్ కాపీలను అటాచ్ చేసి ఏఈఓకు అందజేయాలని, అర్హులైన అర్హుల అర్హులైతే దాన్ని జిల్లా స్థాయి అధికారులకు పంపుతామన్నారు. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియోలు అయితే మనం చూస్తున్నాము, ఎవరికైతే rythu bharosa డబ్బులు రావో వాళ్ళైతే జూన్ ఇరవై లోపు దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇందుకోసం ఏఈఓ నుంచి అయితే ఫామ్ తీసుకోవాలని చెప్తున్నారు. దాన్ని ఫిల్ చేసి ఏఈఓకి ఇవ్వాలని చెప్తున్నారు. అయితే ఒకవేళ ఫాము ఏఈఓ దగ్గర కాకుండా rythu bharosa dot telangana dot gov dot in నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అయితే దానికి పట్టాదారు పాస్ పుస్తకం, అదేవిధంగా ఆధార్ కార్డు, బ్యాంక్ సేవింగ్ ఖాతా జిరాక్స్ కాపీలను అటాచ్ చేసి ఏఈఓకి అందజేయాలని చెప్తున్నారు. అర్హులైతే దాన్ని జిల్లా స్థాయి అధికారులకు పంపుతారని తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కుదిరితే కనుక ఫ్రెండ్స్కి ఫ్యామిలీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.